మన భారతీయ సంస్కృతిలో చాలా ఇళ్లల్లో రోజు మొదలవ్వడమే ఒక ప్రత్యేకమైన పట్టికతో.
పంచాంగాన్ని విడమర్చి చూద్దాం.
అదే పంచాంగం.
పంచాంగాన్ని విడమర్చి చూద్దాం.
చూడటానికి అక్షరాలు, అంకెలు కాస్త గజిబిజిగా అనిపించొచ్చు, కాని నిజానికి ఇది ఒక రోజును నడిపించే ఒక అద్భుతమైన విశ్వపటం లాంటిది. మరి పదండి, ఈ పటాన్ని ఎలా చదవాలో విడమర్చి చూద్దాం. ఇక్కడే ఒక
ఒకే పేజీ ఒకే రోజంతటా ఒక రోజంతటా విశ్వలయను ఎలా నిర్దేశించగలదు?
ఆసక్తికరమైన ప్రశ్న వస్తుంది. ఒకే ఒక్క కాగితం ఒక రోజంతటి ఖగోళ కదలికలను, సమయ చక్రాలను తనలో ఎలా ఇముడ్చుకోగలదు? అసలిదెలా సాధ్యం? ఈరోజు మనం ఈ రహస్యాన్ని ఛేదించబోతున్నాం. ఇదిగో ఇక్కడ మనం చూస్తున్న
ఇక్కడ మనం డిసెంబర్ 12, 2025వ సంవత్సరం.
అదే డిసెంబర్ 12, 2025 నాటి పూర్తి పంచాంగం. మొదటి చూపులో అన్ని అంకెలు, వివరాలతో కొంచెం కంగారు పెట్టేలా ఉంది కదూ. కానీ కంగారు పడకండి. మనం దీన్ని ముక్కలు ముక్కలుగా విడదీసి ప్రతి భాగాన్ని చాలా సులభంగా అర్థం చేసుకోబోతున్నాం. ఈ పత్రాన్ని
ఫస్ట్ పాయింట్, రోజుకు ఒక మార్గదర్శి. ఇది రోజువారీ బ్లూ ప్రింట్.
పంచాంగమంటారు. ఇది కేవలం తేదీని చెప్పే క్యాలెండర్ కాదు, ఒక రోజుకు సంబంధించిన ఖగోళ, జ్యోతిష్యపరమైన పూర్తి బ్లూప్రింట్. అంటే ఆ రోజును ఎలా ప్లాన్ చేసుకోవాలనే దానికి ఇదొక వ్యూహాత్మక గైడ్ అనమాట. ఈ పదాన్ని
పంచాంగం. పంచ అంటే ఐదు, అంగం అంటే భాగాలు. ఐదు ముఖ్యమైన భాగాల కలయిక.
గమనిస్తే మనకు మొదటి క్లూ దొరుకుతుంది. పంచాంగం అనేది ఒక సంస్కృత పదం. ఇందులో పంచ అంటే ఐదు, అంగం అంటే భాగాలు. అంటే ఐదు ప్రాథమిక అంశాల కలయికే ఈ పంచాంగం. మరి ఆ ఐదు ఏంటో చూద్దామా? పంచాంగానికి దాని పేరును,
ఐదు అంగాలు, పునాది స్తంభాలు. ఐదు అంగాలు, పునాది స్తంభాలు.
నిర్మాణాన్ని ఇచ్చేవి ఈ ఐదు అంగాలే. ఇవి ఏ రోజుకైనా సరే ప్రాథమికమైన పునాది స్తంభాలలాంటివి. అవేంటంటే డిసెంబర్
డిసెంబర్ 12, 2025. 1 తిథి, 2 వారం, 3 నక్షత్రం, 4 యోగం, 5 కరణం.
12, 2025 నాటి పంచాంగంలో ఈ ఐదు అంగాలు ఉన్నాయి. తిథి, వారం, నక్షత్రం, యోగం మరియు కరణం. ఇప్పుడు వీటిలో ప్రతిదాని గురించి ఒక్కొక్కటిగా వివరంగా తెలుసుకుందాం. మొదటిది తిథి. ఇది చంద్రుడి దశను బట్టి, అంటే
1 తిథి అష్టమి, సాయంత్రం 6:50 వరకు ఉంటుంది.
చంద్రకళను బట్టి నిర్ణయించే రోజు. ఆ రోజు అష్టమి తిథి. ఇది సాయంత్రం 6:50 వరకు కొనసాగుతుంది. ఇక రెండవ అంగం
రెండవ వారం శుక్రవారం.
వారం. ఇది మనందరికీ తెలిసిందే, చాలా సులభం. ఆ రోజు శుక్రవారం. దీనిని సంప్రదాయంగా భృగువాసరం అని కూడా పిలుస్తుంటారు. మూడవది నక్షత్రం.
నక్షత్రం పుబ్బ ఉదయం 8:33 వరకు ఉంటుంది.
ఇది ఆకాశంలో చంద్రుడు ఏ నక్షత్ర రాశి గుండా ప్రయాణిస్తున్నాడో సూచిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇది చంద్రుడి ఖగోళ జిప్కోడ్ లాంటిదనమాట. ఆ రోజు ఉదయం 8:33 వరకు పుబ్బా నక్షత్రం ఉంది.
4. యోగం ప్రీతి సాయంత్రం 4 గంటల వరకు ఉంటుంది.
నాలుగవది యోగం. ఇది సూర్యుడు చంద్రుని స్థానాల మధ్య కోణాన్ని బట్టి లెక్కించే ఒక ప్రత్యేక ఖగోళ కలయిక. డిసెంబర్ 12న సాయంత్రం 4 గంటల వరకు ప్రీతి అనే యోగముంది. ఇక
5. కరణం.
ఐదవ చివరి అంగం కరణం. ఇది తిథిని ఇంకా సూక్ష్మంగా విభజిస్తుంది. అంటే తిథిలో సగభాగం. ఆ రోజు ఉదయం బాలువ, ఆ తర్వాత కౌలువ అనే కరణాలు ఉన్నాయి. సరే,
రోజు యొక్క కాలపట్టిక, శుభ అశుభ సమయాలు.
పంచాంగంలోని 5 ప్రాథమిక భాగాలను చూశాం. కాని వీటి ఆచరణాత్మక ఉపయోగమేంటి? ఈ సమాచారంతో ఒక రోజును ఎలా ప్లాన్ చేసుకుంటారు? అక్కడే ఈ కాలపట్టిక అంటే రోజులోని టైం టేబుల్ ఉపయోగపడుతుంది. ఈ స్లైడ్
డిసెంబర్ 12 నాటి అశుభ సమయాలు. ఉదయం 8:35కు దుర్ముహూర్తం మొదలవుతుంది. ఉదయం 10:30కు రాహుకాలం మొదలవుతుంది. మధ్యాహ్నం 12:15కు రెండవ దుర్ముహూర్తం. మధ్యాహ్నం 3 గంటలకు యమగంటం మొదలు. సాయంత్రం 4 గంటలకు వర్జ్యం మొదలు.
ఆ రోజులోని కొన్ని సవాలుతో కూడిన సమయాలను చూపిస్తుంది. దుర్ముహూర్తం, రాహుకాలం, యమగండం ఇవి కొత్త పనులు లేదా ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించడానికి అంత అనువైన సమయాలుగా భావించరు. అందుకే వీటిని జాగ్రత్తగా ఉండాల్సిన సమయాలుగా పరిగణిస్తారు. అయితే ప్రతికూల సమయాలు ఉన్నట్లే ప్రతి రోజులో ఒక స్వర్ణ ఘడియ కూడా ఉంటుంది. దానినే అమృతకాలం అంటారు. పేరుకు తగ్గట్టే అది అమృతంలాంటి.
అమృతకాలం రాత్రి 2:01 నుండి 3 గంటల 21 నిమిషాల వరకు.
సమయం. డిసెంబర్ 12న ఆ అద్భుతమైన సమయం తెల్లవారుజామున 2:01 నుండి 3:41 వరకు ఉంది. ముఖ్యమైన పనులకు ఇది అత్యుత్తమమైన సమయంగా భావిస్తారు. ఇప్పటి వరకు రోజులోని
కాలాన్ని అంచనా వేయడం. విశ్వ క్యాలెండర్.
నిమిష నిమిష వివరాలను చూశాం కదా. ఇప్పుడు కొంచెం వెనక్కి వెళ్ళి ఈ ఒక్క రోజును ఒక పెద్ద కాలచక్రంలో భాగంగా ఎలా చూడాలో పరిశీలిద్దాం. ఒక రకంగా చెప్పాలంటే జూమౌట్ చేస్తున్నామన్నమాట. ఏ రోజుకైనా
సూర్యోదయం ఉదయం 6:24. సూర్యాస్తమయం సాయంత్రం 5:23.
ప్రాథమికమైన గుర్తులు సూర్యోదయం, సూర్యాస్తమయం. ఈ పంచాంగం ఆ వివరాలను చాలా స్పష్టంగా అందిస్తుంది. ఆ రోజు ఉదయం 6:24 గంటలకు సూర్యోదయం, సాయంత్రం 5:23 గంటలకు సూర్యాస్తమయం. ఇప్పుడు ఆ
ఆ రోజును ఒక పెద్ద నిర్మాణంలో చిన్న భాగంగా చూద్దాం. రోజు నుండి సంవత్సరం వరకు.
ఒక్క రోజును ఒక పెద్ద విశ్వచిత్రంలో చిన్న చుక్కగా చూసే ప్రయత్నం చేద్దాం. రోజు నుండి నెలకు, నెల నుండి సంవత్సరానికి అలా జూమౌట్ చేసి చూద్దాం. మన ఇంటికి
విశ్వ చిరునామా. మాసం మార్గశిరం, ఋతువు హేమంతం, ఆయనం దక్షిణాయనం, సంవత్సరం విశ్వవసు.
అడ్రస్ ఉన్నట్లే ఈ రోజు కూడా ఒక విశ్వ చిరునామా ఉంటుంది. ఆ రోజు మార్గశిర మాసంలో, హేమంత ఋతువులో, దక్షిణాయనంలో, విశ్వావసు అనే సంవత్సరంలో ఉంది. చూశారా, ఒక రోజు ఎంత పెద్ద కాలచక్రంలో ఒక చిన్న భాగమో. ఆ చిరునామాకు మరికొంత
వృశ్చిక రాశిలో, సింహ రాశిలో. సూర్యుడు వృశ్చిక రాశిలో, చంద్రుడు సింహ.
ఖగోళ సమాచారం జోడిస్తే ఆ రోజు సూర్యుడు వృశ్చిక రాశిలో, చంద్రుడు సింహరాశిలో సంచరిస్తున్నారు. ఇది పంచాంగానికి మరింత లోతైన అర్థాన్నిస్తుంది. ఇప్పటివరకు మనం చూసిన లెక్కలు,
ఒక సాంస్కృతిక దిక్సూచి, జీవితానికి ఒక మార్గదర్శి.
గణాంకాలకు మించి పంచాంగానికి మరో కోణం కూడా ఉంది. అది కేవలం ఖగోళశాస్త్ర పత్రం కాదు, ఒక సాంస్కృతిక ఆధ్యాత్మిక దిక్సూచి కూడా. ఉదాహరణకు పంచాంగం మతపరమైన క్యాలెండర్గా కూడా పనిచేస్తుంది.
కాలభైరవ
ఆ రోజు ఒక ముఖ్యమైన పండుగ ఉంది. అదే కాలభైరవాష్టమి. ఇది ఆ రోజు యొక్క ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను గుర్తుచేస్తుంది, ప్రజలను వారి సంప్రదాయాలతో కలుపుతుంది. ఈ విశ్లేషణను ముగించే ముందు ఈ
సర్వే జనా సుఖినో భవంతు.
పంచాంగం చివర్లో ఉన్న ఒక ఆశీర్వచనాన్ని గమనిద్దాం. సర్వేజనా సుఖినో భవంతు అంటే అందరూ సుఖంగా ఉండాలి అని అర్థం. ఇది ఈ పత్రం యొక్క అసలు ఉద్దేశ్యాన్ని తెలియజేస్తుంది, అందరి శ్రేయస్సును కోరుకోవడం. పంచాంగం యొక్క
ప్రతిరోజును ఒక విశ్వకథలో.
ప్రత్యేక క్షణంగా చూస్తే ఏం మారుతుంది?
సారాంశాన్ని సంగ్రహిస్తూ ఈ ఆలోచింపచేసే ప్రశ్నతో ముగిద్దాం. ప్రతిరోజూను సాధారణంగా కాకుండా ఒక పెద్ద విశ్వకథలో ఒక ప్రత్యేకమైన, అర్థవంతమైన భాగంగా చూసినట్లయితే మన జీవితం పట్ల మన దృక్పథం ఎలా మారుతుంది? ఆలోచించాల్సిన విషయమే కదూ?